Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము mutton keema ఎలా చేయాలో చూద్దాము. ముందుగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. దానిలో ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసి అందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన ఉంచుకోవాలి. దీనికి ఒక చిన్న మసాలా పౌడర్ తయారు చేసుకుందాము. దానికోసం రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, కొద్దిగా పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు వేసి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్ వేసి బాగా పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఏగుతూ ఉన్నాయి. అందులోనే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి అంతా బాగా వేయించుకోవాలి. ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేగిపోయినవి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కీమా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఆనియన్స్ ఆ మసాలా అంతా వీటికి పట్టేలాగా బాగా వేయించుకుంటూ అందులోనే ఒక స్పూను మిరప్పొడి, కొద్దిగా పసుపు పొడి వేసి బాగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు కూడా అందులో వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఈ టమోటో అంతా బాగా మగ్గే వరకు ఒక నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి టమోటో అంతా బాగా మగ్గిపోయి కర్రీలో కలిసిపోయింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి ఒక నిమిషం.
తర్వాత మటన్ ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ కూడా ఇందులో పోసేసి అంతా బాగా కలిపి ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఆయిల్ బయటకు వచ్చేసి చిక్కగా అయిపోయింది. దానిలో పైన కొత్తిమీర చల్లుకొని ఆపేసుకోవాలి. Thank you.